హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. వినాయక చవితి రాగానే వినాయకుడికి చాలా ఇష్టమైనటువంటి కుడుములు, ఉండ్రాళ్ళు, మోదకాలు చేస్తూ ఉంటారు. కానీ ఇవి ఎంతవరకు అయిపోయేదాకా తింటారు ఇంట్లో వాళ్ళు? తినరు కదా. చేసినందుకు ఆడవాళ్ళు మాత్రమే తింటుంటారు. కానీ అవి ఇలా నేను చెప్పిన స్టైల్లో టేస్టీగా చేయండి, ఒక్కటి కూడా వదిలిపెట్టకుండా వేస్ట్ కాకుండా తింటారు. నేను ఈరోజు మోదకాలు మూడు రకాలుగా చేశానండి. ఇవి చూసారా, ఈ డీప్ ఫ్రై ఐటము చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. చూస్తున్నారు కదా మీరే, లోపల మంచిగా కుక్ అయ్యి అంటే పూర్ణం టైప్లో ఉంది. చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది అందరికీ తెలిసిందే, దీన్ని కూడా లోపల స్టఫింగ్ టేస్టీగా ఎటువంటి క్రాక్స్ లేకుండా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇంకా థర్డ్ ఐటమ్ వచ్చేసి పుట్నాల పొడితో చేశానండి. అస్సలు ఇదైతే ఎంత బాగుందో, అసలు హెల్త్ కూడా చాలా మంచిదండి ఇది. చూస్తున్నారు కదా, లోపల కూడా మంచిగా చక్కగా కుక్ అయ్యి నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోతున్నాయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఇప్పుడు నేను మూడు రకాలు చూపిస్తున్నానండి. ఫస్ట్ది పుట్నాల పొడిది, రెండోది బియ్య పిండితోటి లోపల స్టఫింగ్ పెట్టి చేశాను, ఇక మూడోది డీప్ ఫ్రై ఐటమ్. సూపర్ టేస్టీగా ఉన్నాయండి. నేను చెప్పిన స్టైల్లో కనుక చేస్తే వినాయక చవితికే కాదండి, మిమ్మల్ని అప్పుడప్పుడు చేయించుకొని మరీ తింటారు, అంత టేస్టీగా ఉంటాయి. ఇంకా ఆలస్యం చేయకుండా recipe లోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా అయితే డీప్ ఫ్రై ఐటమ్ చూపిస్తానండి. మోదకాలు ఈ స్టైల్లో కూడా చేస్తే ఇంత టేస్ట్గా ఉంటాయని మీరు తెలుసుకుంటారు, చాలా బాగుంటుంది. ముందుగా అయితే ఒక స్టఫింగ్ చేసుకుందాం. ఆ స్టఫింగ్ రెండిట్లోకి పనికొస్తుంది, బియ్య పిండి దాంట్లోకి, అలాగే డీప్ ఫ్రై ఐటమ్ చేసాం కదా దానికి కూడా, ఆ మోదకాలకు కూడా పనికొస్తుంది. ఫస్ట్ రెండు స్పూన్లు దాకా నెయ్యి వేసుకొని అందులో ఒక కప్పు దాకా కొబ్బరి పొడి వేసుకోండి. కొంచెం అది నెయ్యిలో ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి అరకప్పు పాలు తీసుకోండి. ఒక కప్పు కొబ్బరికి అరకప్పు కొబ్బరి తురుము అనమాట, పచ్చి కొబ్బరి తురుము అండి, ఇది ఎండు కొబ్బరి తురుము కాదు, పచ్చి కొబ్బరి తురుముకి అరకప్పు దాకా పాలు వేసుకోండి. పాలు కూడా కొంచెం అటు ఇటు అన్న తర్వాత ఇందులోకే ముప్పావు కప్పు దాకా బెల్లం తీసుకోండి. అప్పుడు టేస్ట్ కరెక్ట్గా ఉంటుంది. స్వీటు ఎక్కువ వేసుకుంటే ఎక్కువ అనిపిస్తుంది, తక్కువ వేసుకుంటే తక్కువ అనిపిస్తుంది అనమాట. మీరు కొంచెం స్వీట్ తక్కువ వాళ్ళు ఉంటే కొంచెం తక్కువ అరకప్పు వేసుకున్నా సరిపోద్ది. నేను కరెక్ట్గా తింటాను కాబట్టి త్రీ బై ఫోర్త్ వేసానండి. తర్వాత ఇలా బెల్లం, కొబ్బరి, పాలు మూడు కూడా కరిగి దగ్గర పడే లోపు ఇందులోకి మనం డీప్ ఫ్రై ఐటమ్ కదా, ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి రెండు కూడా వేసుకొని ఇందులోకి వేడి వేడి నెయ్యి వేసుకోండి. టేస్ట్ సూపర్గా ఉంటుంది. నెయ్యి ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోండి. నేను ఇక్కడ నెయ్యి వేసానండి. ఆల్రెడీ నేను అంతకుముందు వేసి కొంచెం కలుపుతున్నాను, అది వీడియో క్లిప్ మిస్ అయింది, జస్ట్ మీకు చూపించడానికి మళ్ళీ వేసాను. అలా వేడి వేడి నెయ్యి కూడా వేసుకొని అటు ఇటు కొంచెం కలుపుకొని ఇందులో లైట్ సాల్ట్ కూడా వేసుకోండి. స్వీట్కి సాల్ట్ వేస్తే బాగుంటుంది అనమాట లైట్గా పిండిలో. తర్వాత దీన్ని మామూలు వాటర్ పోసేసుకొని చక్కగా కలిపేసుకోండి. ఇలా కలిపేసి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోండి. ఈలోపు స్టఫింగ్ దగ్గర పడింది, చూద్దాం. చూసారు కదా, మన స్టఫింగ్ కూడా దగ్గర పడ్డదండి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసి దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారి పెట్టుకుందాం. ఇప్పుడు మనం మనం ఇందాక కలుపుకున్నటువంటి పిండి టెన్ మినిట్స్ అయిపోయిన తర్వాత ఇలా పాముకోండి. పాముకున్న తర్వాత దీన్ని ఏదైనా ఒక ప్లేట్ పెట్టి చుట్టూ కూడా కట్ చేసుకోండి, అప్పుడు కరెక్ట్గా వస్తుంది అనమాట. చూసారు కదా, ఇలా వచ్చాయి నాకు. ఇలా తీసుకున్నటువంటి పిండి మరీ మందంగా అవసరం లేదు, మరీ పలచగా అవసరం లేదండి. తీసుకున్న తర్వాత ముందు ఒక్కొక్కటిగా ఇలా తీసుకొని దాంట్లోకి మధ్యలోకి స్టఫింగ్ పెట్టుకొని దీన్ని మోదకాల్లాగా ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. మీరు బియ్యపిండి అన్నా సరిగా లైన్స్ పెట్టుకోవటం ఇవన్నీ కానీ ఇలా పెట్టుకోవటం చాలా సింపుల్ అండి. ఇలా రిబ్బన్ లాగా ఇలా మధ్యలో కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ వాటికన్నా కూడా ఇవి షేప్ కరెక్ట్గా వస్తాయండి. చూసారా, ఇలా రిబ్బన్ లాగా ఇలా చీర కుర్చీలు పోస్తారు చూసారా, ఆ టైప్లో ఇలా పోసేసుకోండి, భలే షేప్ వస్తుందండి, కరెక్ట్గా వస్తుంది. మనం పైన కలిపినటువంటి గోధుమ పిండి మైదా పిండి అది కూడా కొంచెం గట్టిగా కలుపుకోండి, అప్పుడు సాగకుండా మనం ఎలా చెప్తే అలా వింటుందన్నమాట. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో. దీన్ని మళ్ళీ ఊడిపోకుండా ఇలా పైనుంచి ఇలా చేసేసుకోండి. ఇంకెంతేనండి, చాలా సింపుల్. ఇవి పగలటాలు, ఆయిల్ అంతా ఖరాబు కాటాలు అలాంటివి ఏమి ఉండవు. పైనుంచి ఇలా గట్టిగా ప్రెస్ చేసుకొని ఆయిల్లో వేసేసుకోండి. చాలా చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇలానే మిగతా రెండు కూడా చేసేసుకున్నాను. మీకు చూపించడానికి కొంచెం కొంచెం చేశానండి. చూసారు కదా, ఇలా మూడయ్యాయి, ఎంత బాగా వచ్చిందో. మనం మంచిగా అలాగా ఫోల్డ్ చేసుకొని ఇది మిగిలిన స్టఫింగ్ మనం బియ్యపిండి దాంట్లో కూడా మోదకాలు కూడా యూజ్ అవుతుంది. అందుకే చెప్పాను కదా, హాఫ్ దీనికి హాఫ్ దానికి. ఇలా ఆయిల్ మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేసుకోండి. కొంచెం డీప్ ఫ్రై అయిన తర్వాత దాన్ని సైడ్కి డొల్లించుకోండి. అప్పుడు ఇప్పుడు మునగలేదు కదా, ఇలా సైడ్కి అనుకొని ఇలా చుట్టూ కూడా డీప్ ఫ్రై చేసేసుకోవటమే. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవటమేనండి. చాలా అంటే చాలా బాగున్నాయి ఇవి. కనుక చేసిన ఫైవ్ మినిట్స్ తర్వాత తినండి, పైన క్రిప్సీగా లోపల స్వీట్ స్వీట్గా ఎంతో టేస్టీగా ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి నేను ఈ కుడుములు ఉండ్రాలు తినలేను బాబోయ్ అన్నోళ్ళు కూడా ఎగబడి తినేస్తారు, అంత టేస్ట్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి చాలా హెల్దీగా పుట్నాల పొడితో చేసేటటువంటి ఈ మోదకాలు చూద్దామండి. ఇవైతే ఫుల్ టేస్టీ అండి, ప్రతి ఒక్కళ్ళు తినాల్సిన ఐటము. వీటిని కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు దాకా కాచి చల్లార్చిన పాలండి. అందులోకి ఒక ముప్పావు కప్పు దాకా, అంటే ఒక అరకప్పు అయినా సరిపోతుంది, అరకప్పు దాకా బెల్లం వేసుకొని వీటిని చక్కగా పక్కకు పెట్టేసుకోండి. ఈలోపు కరిగిపోతుంది. లేదా బెల్లంలో వాటర్ పోసేసుకొని పక్కన పెట్టుకోవచ్చు, కానీ పాలు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అందుకే నేను హెల్దీగా టేస్టీగా అని చెప్పాను కదా, అందుకే పాలల్లో వేసి పక్కన పెట్టుకోండి. లేదా ఒకసారి స్టవ్ మీద పెట్టుకొని కరిగిన తర్వాత పక్కకు పెట్టినా సరిపోతుంది. కానీ కొంచెం గోరువెచ్చగా కానీ చల్లారిని కానీ ఉండాలి పాలు. నెక్స్ట్ వచ్చి స్టవ్ మీద ఒక రెండు స్పూన్ల దాకా నెయ్యి వేసుకొని నెయ్యిలో ఒక కప్పు దాకా పుట్నాల పొడి అండి. ఇది శనగపిండి అస్సలు కాదండి, శనగపిండి వేస్తే టేస్ట్ మారిపోతుంది. ఇది పుట్నాల పొడి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు దాకా పచ్చి కొబ్బరి తురుము పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకొని చక్కగా కలిపేసుకోండి. ఇందులో ఇది రెండు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ఒక కప్పు పాలు, ఒక అరకప్పు దాకా బెల్లం రెండు కరగబెట్టుకొని ఉంచుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని ఇందులోకి పోసి స్టవ్ కొంచెం హైలో కానీ మీడియంలో కానీ పెట్టి చక్కగా ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉంటే చక్కగా ఈ మిశ్రమం అనేది దగ్గర పడుతుంది. దీంట్లోకి కొంచెం రెండు స్పూన్లు నెయ్యి, అలాగే ఇలాచీ పౌడరు, ఈ రెండు కూడా వేసుకొని కలుపుకోండి. ఇక్కడ నేను నిన్న పుట్నాలతో స్వీట్ చేశాను, ఆ మిగిలిన పౌడర్ వేశాను కాబట్టి పౌడర్ కొంచెం మెత్తగా ఉంది. మీరు కొంచెం బరసగా పట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట. అంటే రవ్వ మాదిరిగా ఉంటుంది, రవ్వ రవ్వగా ఉంటుంది, ఇంకా బాగా టేస్ట్గా వస్తాయి అనమాట. దీన్ని చల్లారబెట్టాలి. వీటిని కూడా చల్లారిన తర్వాత ఇలా అరచేతుల్లో తీసుకొని ఇలా మోదకల్లా చేసుకొని ఒక స్పూన్ పెట్టి ఘాట్లు పెట్టుకున్నానండి. ఇక్కడ ఏం లేదా, వీడియో మిస్ అయిందంతే. వీటిని ఇలా పక్కన పెట్టేసుకోండి, ఎందుకంటే బియ్య పిండి రెండు కలిపి కూడా ఒకేసారి ఇడ్లీ పాత్రలో వేసామంటే రెండు ఒకేసారి ఉడుకుతాయన్నమాట. ఇప్పుడు బియ్య పిండి చేద్దాం. స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు దాకా వాటర్ పోసేసుకొని అవి బాగా బాయిల్ అయ్యేటప్పుడు ఒక కప్పు పొడి బియ్య పిండి వేసుకోండి. పొడి బియ్య పిండి వేసుకొని బాగా స్టవ్ తగ్గించి బాగా సిమ్లో పెట్టేసి ఒక్కసారి ఇలా కలపండి. స్టవ్ ఆఫ్ చేయకండి, సిమ్లో పెట్టి అలా కలిపి తర్వాత ఒక గిన్నె కానీ గ్లాస్ కానీ తీసుకొని ఇలా మెదిపారనుకోండి, పిండి చక్కగా సాఫ్ట్గా ఉంటుంది. ఇందులోనే కొంచెం నెయ్యి అలాగే లైట్గా సాల్ట్ కూడా వేశాను. వీటిని మొత్తం కూడా ఇలా స్మాష్ చేసి దీన్ని అంతా కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చక్కగా ఒక చుక్క నెయ్యి వేసి మెదుపుకుంటూ కలిపారంటే స్పాంజీ లాగా వస్తుందండి. దీంతో మనం వినాయకుడిని కూడా చేసుకోవచ్చు, అంత స్పాంజీగా ఉంటుంది. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇది పర్ఫెక్ట్ మోదకాలు చేసుకోవటానికి. అలాగే దీంతోనే కుడుములు చేసుకోవచ్చు, దీంతో దే ఇంకోటి కజ్జికాయల టైప్ ఉంటుంది కదా, అవి కూడా చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఈ పిండిని బాల్స్ లాగా చేసుకొని పూరీ పేస్ట్ పెట్టి చక్కగా ఒత్తానండి. కరెక్ట్ షేప్ వస్తుంది. అలాగే లేయర్ కూడా మరి పలచగా లేకుండా మందంగా లేకుండా ఉంటుందని చెప్పేసి పూరీ పేస్ట్ మీద అన్నాను. చేత్తో కూడా ఒత్తుకోవచ్చు, బట్ ఇవాళ వీడియోలో కూడా చాలా బాగుంటాయని చెప్పేసి ఇలా తీసాను. నెక్స్ట్ వీటిని ఇగోండి ఇలా వచ్చాయి చూసారా, లబ్బర్లు ఉన్నట్టున్నాయండి, భలే ఉన్నాయండి. నెక్స్ట్ వీటిని అరచేతిలో తీసుకొని దీంట్లో స్టఫింగ్ పెట్టుకొని చక్కగా ఇలా ఫోల్డ్ చేసి పైనుంచి ఇలా ప్రెస్ చేసుకుంటూ గుండ్రంగా చేసేసుకొని మనం ఫోక్ స్పూన్ ఉంటుంది కదా, దాన్ని బట్టి లైన్స్ పెట్టేసుకోవటమేనండి. చూసారు కదా, ఇలా చేసేసుకొని ఇవి మూడు అయ్యాయి, ఇవి నాలుగు అయ్యాయండి. వీటన్నిటినీ కూడా చక్కగా లైన్స్ పెట్టేసుకొని వీటిని ఒకేసారి ఇడ్లీ పాత్ర ప్లేట్లలోకి తీసేసుకుందాం. అయితే వీటిపైన ఇంకో ప్లేట్ పెట్టడానికి వీలు ఉండదు కదా, ఒక్క ప్లేట్లోనే సరిపోతుంది. ఇలా చూసారు కదా, ఇవి కొంచెం పెద్ద సైజులో చేశాను, ఇవే మూడింటికి వచ్చాయండి. నేను ఇక సైడ్కి అవి కూడా పెట్టేశాను. పుట్నాల పిండివి కూడా అసలు భలే భలే టేస్ట్గా ఉన్నాయండి. ఇన్నాళ్ళు తెలియక ఉట్టి బియ్య పిండితో చేసేసి ఇంట్లో ఎవ్వరూ తినకపోతే అలా వినాయకుడికి చేసిన వేస్ట్ అవ్వటం అసలు మంచిది కూడా కాదు కదండి. చక్కగా మనం ఆరగిస్తేనే దేవుడు సంతోషపడతాడు. చూసారు కదా, ఇలా చేసేసుకొని దీన్ని ఒక టెన్ మినిట్స్ ఆవిరి మీద ఇడ్లీ ఉడికిచ్చినట్లు ఉడికిచ్చేసేయండి. టెన్ మినిట్స్ ఉడికిన తర్వాత కిందకి దించేసి కొంచెం చల్లారిన తర్వాత తీసేయటమేనండి. చాలా టేస్ట్గా ఉన్నాయి, చాలా పర్ఫెక్ట్గా కుదిరాయి. చూస్తున్నారుగా, బియ్యపిండి, డీప్ ఫ్రై, అలాగే పుట్నాల పొడితో మూడు రకాల మోదకాలు చేశానండి. ఈరో ఈసారి వినాయక చవితికి మీరు ఖచ్చితంగా చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Bye bye. Video నచ్చితే like చేయటం మాత్రం మర్చిపోవద్దు.